ప్రభుత్వ ఆసుపత్రులకు పలు రకాల రోగులతో వచ్చే ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ మెరుగైన వైద్యం సేవలను అందించాలని జిల్లా కలెక్టర్ బదవత్ సంతోష్ వైద్యులను ఆదేశించారు. గురువారం కల్వకుర్తి పట్టణ కేంద్రంలోని 50 పడకల ప్రభుత్వ సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని నాగర్కర్నూల్ జిల్లా కలెక్టర్ బదవత్ సంతోష్ ఆకస్మికంగా తనిఖీ చేశారు.
ఎఫ్ఐసి కార్డు లేదు. Then ఏంటి, it is not applicable?
అంటే ఇప్పుడు ఏజ్డ్ వాళ్ళకి అయితేనేమో సీఎం క్యాంప్ ఆఫీస్కి వెళ్ళిన సార్, కార్డు కంపల్సరీ.
Aadhaar card అందరికి ఉంటది, బట్ రేషన్ కార్డు అందరికి లేదు కదా.
మళ్ళీ
అంటే మీకు ప్లేస్
అది లేబర్ రూమ్ అక్కడ సార్. కింద సార్, లోన్ సార్, కింద లోన్ ఆపరేషన్
అంటే మీరు చెప్పినప్పుడు నార్మల్ డెలివరీ
అక్కడ అంటే ప్రిపేర్ చేసి ఇక్కడ పంపిస్తాం.
రోజు ముఖ్యంగా ఈ కల్వకుర్తికి ఆనరబుల్ సీఎం గారు 28కి రావడం జరుగుతుంది. ఆ ఇన్స్పెక్షన్ చేసుకొని ఫర్దర్గా ఇక్కడ సిహెచ్సికి సడన్ ఇన్స్పెక్షన్ రావడం జరిగింది. ఇక్కడ డాక్టర్స్ ఉన్నారా లేదా, సర్వీసెస్ కరెక్ట్గా అందుతున్నాయా లేదా చెక్ చేయడానికి రావడం జరిగింది. మొత్తం ఇక్కడ ఉన్న మన ఆపరేషన్ థియేటర్, లేబర్ రూము, మిగతా పోస్ట్ లేబర్ రూమ్స్, జనరల్ వార్డు అన్ని కూడా విజిట్ చేయడం జరిగింది. సో ఆఫ్టర్ విజిట్ అన్ని రకాల సర్వీసెస్ అయితే ప్రాపర్ గానే జరుగుతున్నాయి. ఒక ముగ్గురు నలుగురు పేషెంట్స్ తో కూడా మాట్లాడడం జరిగింది, అన్ని సరిగా అందిస్తున్నారా లేదా అనేది. దాంతో ఓవరాల్ గా పేషెంట్స్ ఫీడ్బ్యాక్ కూడా సాటిస్ఫాక్టరీ గానే ఉంది. కాకపోతే కొన్ని బెడ్స్ అనేది కొంచెము ఎక్కువగా ఉన్నాయి, కొంచెం కావాలని డాక్టర్స్ వాళ్ళు రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో అది ఒకసారి నేను డీటెయిల్ రిపోర్ట్ ఇవ్వమని అడగడం జరిగింది. సో ఆ ప్రకారంగా ఆ రిపోర్ట్ని బట్టి ఫర్దర్ గా ఇంకా ఎట్లా ఇంప్రూవ్ చేస్తాం అనేది కూడా ఫర్దర్ గా చేయడం జరుగుతుంది. Thank you.
Sir, చిన్న రిక్వెస్ట్. ఇప్పటి వరకు ఎన్నిసార్లు మందలించిన, ఎన్ని కథనాలు వచ్చినప్పటికీ కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో కొంచెం టైంకి స్పందించారు అనేది కథనాలు చాలా వచ్చినాయి సార్ ఇప్పటి వరకు.
నేనైతే ఇక్కడ అట్లీస్ట్ ముగ్గురు నలుగురు పేషెంట్స్ తో మాట్లాడాను. నలుగురు నలుగురు పేషెంట్స్ తోని I think సిబ్బంది ఎట్లా ఉన్నారు, టైంకి రెస్పాండ్ అవుతున్నారా లేకపోతే ఏమైనా ఇబ్బంది ఉందా, సో అందరి దగ్గర నుంచి వచ్చిన రెస్పాన్స్ అయితే సాటిస్ఫాక్టరీ అయితే ఉంది.
sir.
ఇక్కడ వచ్చిన పర్టికులర్ దానికి అటువంటి ఏం ఇష్యూస్ ఉన్నా మీరు మా దృష్టికి తీసుకొస్తే మేము కూడా చూసేసి ఖచ్చితంగా నెగ్లిజెన్స్ ఉన్న వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళ మీద తర్వాత ఇంప్రూవ్మెంట్ కూడా చేయడం జరుగుతుంది. పర్టికులర్ ఈ సిహెచ్సిలో మాత్రం పేషెంట్ రెస్పాన్స్ అనేది సాటిస్ఫాక్టరీ ఉంది.
సార్.